యాక్చువల్గా లాస్ట్ టైం అనుకుంటాం మే అనుకున్నాం అప్పుడు.
అంటే యాక్చువల్లీ జూన్ అనుకున్నాము. సార్ ఏమన్నారంటే మేక్ చేసుకోవడం బెటర్, జూన్లో కింద నీళ్ళు వస్తే అవకాశం ఉంది కదా అన్న.
మే మే ఎండింగ్ అదే వాటర్
యాక్సెస్ ఏదైనా సరే ఇటుపక్క అటుపక్క ఉంటుంది మనకి, అక్కడ కింద నీళ్ళు వచ్చే.
దీని మీద వచ్చేసి మనకేముంది, మనకి మనమేం కాదు.
మాకు తెలియదు బాబు.
అక్కడ నాగేంద్ర
Side.
సంబంధించి చేస్తూ ఎప్పటికప్పుడు ఈ ప్రోగ్రెస్ కూడా రీచ్ అవ్వకపోయినా మళ్ళీ నెక్స్ట్ వీక్ బెటర్ అంచేత అవకాశం ఉంటే. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టుని మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే మూడు సార్లు స్వయంగా విజిట్ చేసి డయాఫ్రమ్ వాలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి విధంగా ఒక షెడ్యూల్ను కూడా ఏర్పాటు తీసుకుని ఆ షెడ్యూల్కు అనుగుణంగా పనులు జరిగేటువంటి విధంగా మరి ఈవేళ మరి పెద్ద ఎత్తున పోలవరం పనులు జరుగుతున్న విషయాన్ని కూడా స్వయంగా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. మరి గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో పోలవరం అంటే ఒక నిషేధిత ప్రాంతంగా మార్చేశారు గత పాలనలో. మళ్ళీ ఇంత పగలు రాత్రి అనేటువంటి తేడా లేకుండా డే అండ్ నైట్ షెడ్యూల్స్ ప్రకారం ఇట్లా వర్కులు జరుగుతున్న పరిస్థితి ఈరోజు మళ్ళీ మీరు చూస్తూ ఉన్నారు. ఈ పోలవరం పనులు పూర్తవుతూ ఉంటే చూడలేనటువంటి వారలేని తనంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి డిజైన్స్ కి మరి వ్యతిరేకంగా ఆ జీరో పాయింట్ నైన్ మీటర్సే ప్యానల్ వేస్తున్నారని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్స్ పెడుతూ ఉన్నారు వాళ్ళ అవినీతి పత్రికల్లో. ఇప్పుడే మీ మీడియా మిత్రులే మీరు చూసారు, ఏదైతే ఆ వేసేటువంటి ప్యానల్ ఏదైతే డయాఫ్రమ్ ప్యానల్ ఏదైతే ఉందో మీకు ఆ బావర్ కంపెనీ వాళ్ళే చూపించారు వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అని. అంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ప్యానల్ మందమైనా సరే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్కి ఒక్క సెంటీమీటర్ కూడా తక్కువ ఉండదు. ఇది కళ్ళారా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రపంచంలో హండ్రెడ్ మీటర్స్ పైబడి డెప్త్కి వెళ్ళే మిషనరీ కానీ ఆ పవర్ కానీ ఆ బావర్కే ఉంది. బావర్ కంపెనీ లాంటి ఇంటర్నేషనల్ కంపెనీని తీసుకొచ్చి ఎక్స్పర్ట్ ఉన్నటువంటి ఆ కంపెనీని తీసుకొచ్చి ఈవేళ మెగా పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా బురద చెల్లేటువంటి విధంగా, అంటే చిత్తశుద్ధితో పనిచేసేటువంటి వాళ్ళ మానసిక స్థైర్యం కూడా దెబ్బతీయాలి అనేటువంటి దురాలోచన. అంటే ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ వైసీపీ నాయకులకి కానీ వాళ్ళ హయాంలో చాలా క్లియర్గా చెప్పారు, పోలవరం ప్రాజెక్టు ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని ఆ రోజు స్వయంగా ఆ రోజు మరి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి. ఆ రోజు స్వయంగా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మా అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు, రెండు వేల ఇరవై జూన్ అన్నాడు, రెండు వేల ఇరవై డిసెంబర్ అన్నాడు, రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నాడు. ఆఖరికి పోలవరం ప్రాజెక్టు సాధ్యం కాదని అసెంబ్లీలో చెప్పాడు నాటి ముఖ్యమంత్రి. అంటే ఈరోజు అటువంటి సాధ్యం కాదు, ఇంకా భవిష్యత్తులో పోలవరం ప్రశ్నార్థకం అన్నటువంటి ప్రాజెక్టుని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇంత పెద్ద ఎత్తున పనులు చేస్తూ రెండు వేల ఇరవై ఏడు లక్ష్యానికి ఏదైతే పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నారో అది నెరవేరుతుంది అనేటువంటి మరి భావనతోటి ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ ఇటువంటి అబద్ధాలు అసత్యాలు ఈవేళ పోలవరంలో చూపించినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా నాణ్యత విషయంలో కానీ మరి ఈ రాజీ పడేటువంటి ప్రశ్నే లేదు. ఖచ్చితంగా బావర్ ఇంటర్నేషనల్ కంపెనీ ఎప్పటికప్పుడు ఇక్కడ మేఘా వాళ్ళు కూడా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఏజెన్సీ, వీళ్ళకి తోడు ఇక్కడ ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇక్కడ పర్ఫెక్ట్గా మేము అరేంజ్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఉన్నాం. ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఉంటే అవి కూడా మేము ఎప్పటికప్పుడు సరి చూసుకుంటూ దాన్ని క్లియర్ చేసుకుంటూ భవిష్యత్తు తరాల వారికి, భావి తరాల వారికి వేల సంవత్సరాలు ఏ రకంగా అయితే ఒక శ్రీశైలం, ఒక నాగార్జున సాగర్, ఒక బాక్రానంగల్ ఏ రకంగా అయితే సేవలు అందిస్తుందో అదే రకంగా భవిష్యత్తులో కూడా పోలవరం సేవలు అందించేటువంటి విధంగా.